నమస్తే అన్న, మీ పేరు?
అక్క నమస్కారం అక్క. అక్క నా పేరు రాజేందర్ అక్క.
ఏం చేస్తుంటారన్న?
అక్క నేను కార్ డ్రైవర్ చేస్తా అక్క.
Car driving. ఎన్ని ఇయర్స్ నుంచి కార్ డ్రైవింగ్ చేస్తున్నారు?
ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా.
పది సంవత్సరం పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అవునక్క,
సో ఎట్లుంది మళ్ళా గిరాకీ?
బాగానే ఉంది అక్క.
అంటే ఓనా లేకపోతే ఎట్లా అది?
ఓనే అక్క, ఇది మనకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు అక్క వెహికల్.
గవర్నమెంట్ వెహికల్ ఇంత మంచి కార్ ఇచ్చారా?
అవునక్క, dalithabandu స్కీమ్ కింద మన challa dharmareddy గారు మాకు ఈ dalithabandu స్కీమ్ కింద ఇచ్చి ఇచ్చిండ్రు అక్క.
దేనికని ఇచ్చారు? నిజమా అన్న?
రియల్ అక్క, నీతో అబద్ధం చెప్పేది ఉన్నా దాంట్లో పేపర్లు ఉంటే చూసుకోండి.
ఓ my God. dalithabandu పైన ఈ కార్ వచ్చింది మీకు.
అవునక్క, ఈ దళిత ఒక సంవత్సరంన్నర అవుతుంది అక్క.
ఎన్ని ఇయర్స్ అవుతుంది? సంవత్సరంన్నర అవుతుంది.
అక్క
సో అంటే ఎందుకంటే చాలా వరకు చాలా ఆరోపణలు జరుగుతున్నాయి కదా. సో dalithabandu అని చెప్పి నామకి వాస్తే పెట్టినారు కదా, అది నిజంగా దళిత వరకు పోతలేదని చెప్పేసి అంటున్నారు కదా, అది ఎంతవరకు వాస్తవం అన్న?
లేదక్క, ఇప్పుడు నీకు నిదర్శనంగా ఇది చూపిస్తాను కదా అక్క నేను.
అదే నేను అదే షాక్ అవుతున్నా.
ఇప్పుడు ఇది నాదే అక్క అని చెప్తే మీరు ఏమంటారు? జస్ట్ ఇంటర్వ్యూ చేసుకొని పోతారు.
అవును.
ఇది ఒక స్కీమ్ ద్వారా దళితులకు మీరు ఉపాధి పొందాలని ధర్మారెడ్డి సార్ గారు స్వయంగా మాకు పిలిచి, challa dharmareddy మా ఎమ్మెల్యే అక్క, పరకాల నియోజకవర్గం మాది, దళిత స్కీమ్ కింద ఇచ్చేసి ఇప్పించిండు అక్క నాకు.
ఆ. ఉమ్. ధర్మారెడ్డి మీ ఎమ్మెల్యే. ఓకే. ఆ. ఉమ్. ఉమ్. ఉహుం. ఓకే. టెన్ ల్యాక్స్ అయ్యి కారు?
ఇది పది లక్షలు ఉంటుంది అక్క. కాకపోతే నేను ఒక లక్ష యాభై వేలు ఎక్స్ట్రా పెట్టి మళ్ళీ తీసుకున్నా. మాకు పది లక్షలు ఇచ్చిండు, దీనికి పదకొండున్నర లక్షలు అయింది అక్క.
ఉమ్. ఓకే. ఇప్పటి వరకు ధర్మారెడ్డి గారు ఏమేం చేశారు మీ నియోజకవర్గానికి?
అక్క నియోజకవర్గానికి చాలా చేసిండు అక్క.
ఉమ్.
మా నియోజకవర్గానికి చాలా వరకు రోడ్లు వచ్చినాయి,
ఉమ్.
కరెంట్ ఉంది, బాగానే ఉండదు.
ఉమ్.
రైతులకైతే మాది పల్లెటూరు, రైతులకైతే కరెంట్, మాది ఉల్లిగడ్డ దామరక్క.
ఓకే. ఏ ఊరన్నా మీది? ఉమ్.
రైతులకైతే బాగానే చేసిండు.
ఉమ్.
కరెంట్ ఉన్నది, నీళ్ళు ఉన్నాయి, వాటర్ అయితే మన ఎస్ఆర్ఎస్పి కెనాల్ ద్వారా వాటర్ ఇరవై నాలుగు గంటలు వాటర్ వస్తుంది.
ఉమ్.
కరెంటు వాటర్ ఇరవై నాలుగు గంటలు వాటర్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, రెండు ఉంటేనే రైతులు అయితే మంచిగా ఉంటారు అక్క.
ఉమ్. అవును. కానీ నిజంగా అన్న dalithabandu ఒక నిజంగా ఒక దళితునికి వచ్చింది అంటే నిజంగా నమ్మబుద్ధి అయితలేదు. ఎందుకంటే నేను చాలా వరకు సర్వే చేసిన, అంటే ప్రూఫ్లు ఎవరి దగ్గర లేవన్నమాట.
అక్క
వచ్చిందని అంటున్నారు.
నా దగ్గర ఉన్నాయి, నేను చూపించాలా అక్క? చూపించాలా? దాంట్లో ఉంది.
ఒక్కసారి చూపించండి, అవి కూడా చూద్దాం. ఎందుకంటే చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు కదా, అదొక ప్రూఫ్గా మీది కూడా చేయి చూపిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా ఎంతవరకు వస్తున్నాయి ఎంతవరకు రావట్లేదు అని చెప్పేసి. సో my God, ఒక్కసారి ముందుకు వచ్చేసేయండి అన్న పేపర్స్ తీసుకొని. సో చూస్తున్నారు కదా, చాలా మంది గవర్నమెంట్ కేసీఆర్ పైన చాలా వరకు ఆరోపణలు చేస్తున్నారు. దళిత బంధువు అసలు ఎవరికి రావట్లేదు, ఆ నామకి వాస్తే ఉంది, అది ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి అని అంటున్నారు. ఈ అన్న ప్రూఫ్తో సహా చూపిస్తున్నారు, ఒక్కసారి చూడండి విత్ ప్రూఫ్. ఓకే.
అన్న, ఇప్పుడు ప్రూఫ్స్తో మాకు చూపెట్టినారు కదా, చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారన్న?
అక్క. అక్క. ఇక వాళ్ళకు అవి గుడ్డి మాటలు అక్క. ఇప్పుడు నీకైతే నువ్వైతే ఒక ఛానల్ నుంచి వచ్చినా కదా, నాకు నీకు సడన్గా ఇది ఏంటి బాబు అని నేను చెప్తున్నా.
అవునవును. ఉమ్.
ఇది మీకైతే ఇప్పుడు మీరు చూస్తాను కదా, అంతా అంతా ఫేక్ అక్క, వాళ్ళు చెప్పేటన్ని ఖచ్చితంగా ఫేక్ అవి.
అవును. ఉమ్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంటికి ఆ, కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏదో ఒకటైతే పథకం అయితే పోతుంది.
సంశయం పోతుంది అక్క.
కానీ ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. కేసీఆర్ ఏమేస్తుండు, మీకు పింఛన్ వస్తుందా అంటే వస్తుంది. ఫస్ట్ ఏమన్నా అడిగినా మనకు ఏమన్నా వస్తుందంటే వస్తలేదు. మళ్ళీ పాయింటర్స్ చేసి మీకు పింఛన్ వస్తుందా, మ్, కళ్యాణ లక్ష్మి వస్తుందా అంటే ఆ వస్తుంది అనేసి అని అంటున్నారు.
అందరికి ఉన్నది అక్క, కేసీఆర్కి ఉన్న వేయాలని అందరికీ ఉన్న అందరి మనసు.
ఉమ్,
నేను ఒక విలేజ్ నుంచి వచ్చిన కాబట్టి చెప్తున్నా. అందరు ఇప్పుడు మా విలేజ్లలో అందరూ అక్కడిక్కడ అమ్మలక్కలు అందరూ అడగకుంటారు కాబట్టి వాళ్ళు అంటారు ఏ కేసీఆర్కి వేయాలి సార్, కేసీఆర్కి వేయాలి అంటారు.
ఉమ్,
కానీ ఏదో అట్లా వీళ్ళు ఎవరు మన ఇప్పుడు మా కాడ ఆయన ఎవరు రేవూరి ప్రకాష్ రెడ్డి ఎవరు అన్న వచ్చిండు మా పరకల్లా.
ఉమ్, ఆ,
ఆయన పరక అనేది ఎక్కడ నర్సంపేట నర్సంగా నర్సంపేటలో వాళ్ళందరూ తరిమి కొడుతున్నా ఈడికి వచ్చిండు.
ఆ, ఆ,
ఆయన అక్కడ చెల్లని రూపాయి ఈడికి వచ్చి చెల్తాడు ఆ పరకాలకి వచ్చి.
ఆ,
ఒక ధర్మారెడ్డి అంటే అసలు ఒక ఆయన మంచి వ్యక్తి అక్క, మంచి మంచి గుణవంతుడు, మంచి వ్యక్తి.
ఆ, ఉమ్,
ఎవరికి పోయినా కూడా హెల్పింగ్ చేసే చేసే ఆయన ఆయన అలాంటి మన మనోభావం ఉంటుంది ఆయనకు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఆయన ఎవరన్నా ఆపద ఉన్నదంటే సడన్గా ఆపద ఏంటంటే ఫోన్ చేస్తే చెప్తారు.
ఉమ్, ఉమ్,
అసలు ఆపద అంటే ఏదైనా హాస్పిటల్ పర్పస్లో ఎవరికన్నా ఏమన్నా అయిందనుకో సడన్గా సార్ ఈ పరిస్థితికి ఇట్లా అయిందంటే ధర్మారెడ్డి ఫోన్ చేసి చేసి బాబు ఇట్లా మా వాళ్ళు అట్లా చేసి పెట్టారని చెప్తారు.
ఉమ్, ఉమ్, రెస్పాన్సిబుల్ ఇస్తారు. ఉమ్,
ఏమన్నా బిల్లు ఇలా ఎక్కువ తక్కువ అయినా సార్ అని కూడా సార్ మాట్లాడుతుంది అని చెప్పి మాట్లాడతాడు. ఆ బిల్లు కూడా కొంచెం అది చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
రియల్గా చెప్పాలంటే నా నా విషయానికి చెప్పాలంటే కేసీఆర్ ధర్మారెడ్డి ఒక అభినవ అంబేద్కర్.
ఉమ్,
నిజంగా చెప్తున్నాక ఒక నేను నిరుపేద కుటుంబం నుంచి వచ్చినోనికి నాకు ఈరోజు ఉపాధి కోసం ఒక పది లక్షల రూపాయల కారు ఇచ్చి నువ్వు నడుపుకోరా బాబు అని చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్,
నాలాంటి వాళ్ళకు మా విలేజ్లో ఒక పదిహేను మందికి ఇచ్చిండు అక్క, పదిహేను మందికి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, పదిహేను మంది. ఉమ్,
అందరూ ఆ పని ఎవరికి ఏదేది కావాలో అది అందరూ అదే తీసుకున్నారు. ఒకళ్ళు షాపులు పెట్టుకున్నారు, కిరాణా షాపులు ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుకున్నారు, ఇద్దరు ముగ్గురు ట్రాక్టర్లు తీసుకున్నారు, నాలానే ఇద్దరు ముగ్గురు కార్లు తీసుకున్నారు అక్క.
ఉమ్, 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 ఉమ్. సో dalithabandu వచ్చింది కదా, మిడిల్లో ఎవరన్నా పొలిటికల్ లీడర్స్కి, చిన్న నాయకులకి ఎవరన్నా మీ దగ్గర పైసలు తీసుకోవడం జరిగిందా?
అక్క పైసలు అక్క ఎవరికక్క? మేము లీడర్కి ఇచ్చినామా?
అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఏదన్నా మనకి ఏదైనా పని కావాలి గవర్నమెంట్ నుంచి అని అంటే ఇప్పుడు ఒక యాభై వేలు, ఇప్పుడు మీరు dalithabandu అన్నారనుకో, మీకు పనులు కావాలంటే అప్పుడు లంచాలని చెప్పేసి పదివేలు ఇరవై వేలు తీసుకుంటుండే కదా.
ఏ లేదక్క, అంత ఫేక్ ముచ్చట్లు అవన్నీ, ఫేక్ ముచ్చట్లు, ఉత్తమ ముచ్చట్లు.
ఉమ్. నిజమా?
నిజం నమ్మండి.
ఉమ్.
మీరైతే ఇప్పుడు జనరల్గా మాట్లాడుతున్నారు, అది వే ఫే వే ఉత్తమ ముచ్చట్లు అవన్నీ, నిజాలు.
అవునవును. ఉమ్. ఉమ్. ఒకరికొకరు రూపాయి వేయలేరు ఎవరు.
ఒక్క రూపాయి డీజిల్ పోసుకొని కూడా రెండు వేల రూపాయలు ధర్మారెడ్డి బండి బయటకు వచ్చింది సార్ అని చెప్తే రెండు వేల రూపాయలు డీజిల్ పోసుకొని నాకు ఇచ్చిండు, తీసుకోరా బాబు పోసుకొని పోన్లని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా మా దగ్గర నుంచి ఎవరు తీసుకోలే, వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నాం.
ఉమ్. ఉమ్. సో ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నా మళ్ళీ ధర్మారెడ్డి.
తప్పకుండా.
ఉమ్.
గీ రేవూరి ప్రకాష్ రెడ్డి గీ ఆయన బీజేపీ అయినా మా వానికి పోటీ కదక్క.
ఉమ్.
ఇంకా సోనియా గాంధీ వాళ్ళు అత్తే చెప్పలేం, సోనియా గాంధీ రేంజ్ వాళ్ళు అత్తే చెప్పలేం తప్ప వీళ్ళు చెల్లని రూపాయి నర్సంపేటలో చెల్లని గీడికి వచ్చి వెళ్తాడా అక్క?
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వేస్ట్ ముచ్చట రియల్.
అండ్ ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కూడా ఉంది కదా, అదేంది మరి?
అవునక్క, సంఘం గీసుకున్న మనం అది బాగానే చేస్తున్నాక.
హ్మ్.
టెక్స్టైల్ పార్క్ ఇప్పుడు ఓపెనింగ్ అయినాక ఒక పది కంపెనీల దాకా ఓపెనింగ్ అయినాయి.
హ్మ్.
దాంట్లో మాలాంటి యువకులకు మాలాంటి యువకులకు చాలామందికి ఉపాధి కూడా కల్పిస్తుంది అక్క.
హ్మ్. హ్మ్.
ధర్మారెడ్డి తాను ఒక క్రోవతి లాంటి అక్క.
హ్మ్.
తాను కరుగుతూ ఈ నియోజకవర్గానికి వెలుగు వెలుగునిస్తున్న వ్యక్తి అంటే challa dharmareddy అని చెప్పుకోవచ్చు అక్క.
హ్మ్. ఓకే.
ఇది రియల్గా చెప్తానా, ధర్మారెడ్డి అంటే ఒక క్రోవతి లాంటోడు, తాను కరుగుతూ ఈ నియోజకవర్గానికి వెలుగునిస్తుంది అక్క.
హ్మ్. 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 Thank you అన్న.
ఓకే అక్క, thank you.